ఆఫీస్కి వెళ్ళానబ్బా, ఆఫీస్కి వెళ్ళాలంటే కొత్త కొత్త కలెక్షన్స్ కావాలి, డైలీ నాకు కొత్త కొత్త డిజైన్స్ కావాలి. క్లర్క్ జాబ్ చేసే వాళ్ళకి, రైల్వేస్లో జాబ్ చేసే వాళ్ళకి, ఎంఎన్సి కంపెనీస్లో జాబ్ చేసే వాళ్ళకి, స్పెషల్లీ సో టీచర్స్కి కానీ ఎప్పటికీ డిమాండ్ అంటే కొత్త కొత్త డిజైన్స్ ఆఫీస్కి కావాలి ఓ కావాలి కదా. సో ఈ రోజు నేను అటువంటి ఒక కలెక్షన్స్ చూపించబోతున్నాను. సో నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ ఫ్రెండ్స్. సో మళ్ళీ వచ్చేసాను కేటీసీ ఫ్యాక్టరీలో నుంచి కొత్త కొత్త కలెక్షన్స్, స్పెషల్లీ ఆఫీస్కి ఎంఎన్సి సెక్టార్స్ లో పనికి వెళ్తున్నారు, క్లర్క్ జాబ్, ఆఫీస్ జాబ్ చూసే వాళ్ళకి, టీచర్స్ కి కలర్ఫుల్ అయిన యూనిక్ ప్రింటెడ్ వెరైటీ sarees లో మీకు ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఒక్క శారీలో లేస్ వచ్చేస్తుంది. సో ఈ sarees చాలా బాగా యూస్ఫుల్ గా ఉంటాయి. One nought five just rupees నుంచి వస్తున్నారు. సో వీడియో ఎండ్ వరకు చూసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోస్ చూసి మీరు సిఓడి ఆర్డర్స్ కానీ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఖచ్చితంగా కేటీసీతో ఒక శారీ బిజినెస్ చేయాలని వాళ్ళు డైరెక్ట్ గా డీల్ చేసుకోవచ్చు. సో మీరు వెంటనే బల్క్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకొని చిన్న బడ్జెట్ లో నుంచి పెద్ద బడ్జెట్ దాకా కానీ ఒక శారీకి షోరూమ్ లోంచి షాప్ కానీ పెట్టొచ్చు. నేను చెప్పిన sarees లో లేస్ వచ్చే sarees అంటే ఈ sarees అన్నమాట. This is lace border sarees. ప్రతి ఒక్క శారీలో ఇలా లేస్ హైలైట్ చేస్తారు. సో ఈ శారీ వచ్చేసి మీకు రింకు కలెక్షన్స్ అని కేసరియా చైనా డార్క్ కలర్ అన్నమాట. శారీ చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్ గా ఇలా లేస్ వచ్చేస్తుంది. ఇలా మీకు జామెట్రికల్ ప్యాటర్న్ లో ఇలా వర్క్ వచ్చేస్తుంది అనమాట. స్టోన్ వర్క్ గోల్డ్ గోల్డ్ గా ఇచ్చేసారు. ఈ శారీనే హైలైట్ అవుతుంది అనమాట. ఈ sarees ఆఫీస్ కి చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ లో మీకు ఇలా జామెట్రికల్ ప్యాటర్న్ లో మీకు ఎల్లో, రెడ్, ఆరెంజ్ కలర్ లో ఇచ్చేసారు. ఈ బ్యూటిఫుల్ sarees లో మీకు విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది మీకు బ్యూటిఫుల్ పళ్ళు, కలర్ఫుల్ పళ్ళు. ఈ శారీ కోడ్ వచ్చేసి Rinku two six double one two with blouse వచ్చేస్తుందండి. సో sarees లో మీకు ఇలా కోడ్ చెప్పి ఈ శారీ కలర్స్ లో మీకు ఒక గ్రీన్ లైట్, ఒక ఈ sarees కలర్ చార్ట్స్ లో మీరు చూసుకోవచ్చు. ప్యారెట్ గ్రీన్ కలర్ అన్నమాట, చిలక కలర్. ప్యాకింగ్ కానీ సూపర్ గా ఉందండి. ఇలా జిప్పర్ ప్యాకేజ్ లో వచ్చేస్తుంది మీకు శారీ. అండ్ కేసరియా లోగోతో సహా మీకు ఇచ్చేస్తున్నారు. ఇటువంటి ఒక కలెక్షన్స్ ని పెట్టండి మీ బిజినెస్ లో. Royal blue colour with Rama green colour combination, classy colour అండి. ఈ అఫీషియల్ కలర్ అంటే ఇటువంటి ఒక colours. Grey with dark shade లో మీకు black colour and again dark highlighted contrast magenta colour వచ్చేస్తుంది. Again with red with yellow colour and orange colour లో వచ్చేస్తుంది. ఈ కలర్ చార్ట్స్ మీరు ఇలా సెట్ టు సెట్ ఇంట్లో ఫ్యామిలీకి ఇచ్చుకోవచ్చు, ఆఫీస్ వేర్కి బాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ మీకు చెప్పాలంటే జామెట్రికల్ జిగ్జాగ్ ప్యాటర్న్స్. ఇప్పుడు యూనిక్ ప్రింటెడ్ వెరైటీస్ అంటే ఎక్స్క్లూసివ్ అయిన డిఫరెంట్ యూనిక్ ప్రింటెడ్ లో క్యాటలాగ్ sarees లో మీకు వచ్చేస్తుంది. ఈ శారీ చూడండి, multiple colours zigzag geometrical pattern లో మీకు వస్తుంది అనమాట. ఈ శారీ కానీ మీరు ఒక కాటన్ బేస్ లో వచ్చేస్తుంది ఈ శారీ. ఈ శారీ కానీ చూపిస్తాను నేను మీకు. ఇక్కడ చూడండి, this is simple sober dotted లో గ్రే కలర్ లో మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ ఈ sarees లో మీకు light shade formal colours, official formal colours కావాలని వాళ్ళకి ఇలా లైట్ షేడ్ లో డార్క్ జామెట్రికల్ ప్యాటర్న్ లో మీకు sarees తీసుకోవచ్చు. ఈ sarees అన్ని కొనేటప్పుడు చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. సింపుల్ సోబర్ లో మీకు అఫీషియల్ డార్క్ కలర్స్ లో ఇలా మీకు హైలైట్ చేసిన క్లాసీ ప్రింటెడ్ క్యాటలాగ్ sarees మీరు ఖచ్చితంగా తీసుకోండి, మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఈ శారీ కోడ్ వచ్చేసి మీకు చెప్తాను. ఈ శారీ కోడ్ వచ్చేసి డి సెవెన్ బ్లౌజ్ అన్నమాట. మీకు ఈ saree code this is mehndi colour with మీకు బాటిల్ గ్రీన్ కలర్ వచ్చేసింది. Next colour light baby pink కి onion colour with silver zari border వచ్చేసింది. నెక్స్ట్ కలర్ మ్యాట్ ఫినిషింగ్ లో మీకు యాష్ కలర్ ఫినిషింగ్ లో రెడ్ హైలైట్ చేశారు. నెక్స్ట్ కలర్ మీకు ఇలా పింక్ షేడ్ లో పింక్ షేడ్ ఇచ్చేసారు, హైలైట్ చేసేసారు. నెక్స్ట్ కలర్ పసుపు కలర్ లో ఇలా మీకు సిల్వర్ కోడ్ బ్రౌనీ షేడ్ ఇచ్చేసారు. లైట్ రామా కలర్ లో మీకు ఇలా సిల్వర్ కోడ్ ఇచ్చేసారు. ప్రతి ఒక్క శారీలో మీరు ఫోటో చూడండి, బ్లౌజ్ కానీ మీరు ఎలా స్టిచ్ చేసుకోవాలో స్టిచ్ చేసుకోవచ్చు అండి. అండ్ మీరు ఈజీగా ఇటువంటి ఒక sarees contrast orange colour with black colour combination, అన్నిటికీ కలర్ చార్ట్ అండి, అన్నిటికీ కలర్ చార్ట్. ఒక కలర్స్ మీకు varieties oh one design with multiple colours ఇచ్చేది మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర. ఇటువంటి ఒక sarees మీరు డైలీ హ్యాంగింగ్ లో పెట్టి బాగా సేల్ చేసుకోవచ్చండి. డిజైనర్ శారీ, లేస్ లో sarees, డిజైన్ ఉండాలి కానీ ప్రింటెడ్ ఉండాలి అనే వాళ్ళకి హైలైట్ అయిన డార్క్ టూ టోన్ షేడ్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ లో cherry red colour combination design వచ్చేసింది. ఇక్కడ థ్రెడ్ వర్క్ లో ఇచ్చేసారు అండ్ సాటిన్ బార్డర్ లో హైలైట్ చేసేసారు. ఈ శారీ గాని ఇప్పుడు చాలా ట్యూనింగ్ లో ఉందన్నమాట. Super duper collections. ఈ శారీ కోడ్ వచ్చేసి సూపర్ డూపర్ కోడ్. ఈ శారీలో బాటమ్ లో మీకు వచ్చేస్తుంది ఇటువంటి ఒక యూనిక్ వెరైటీస్ పెట్టండి అంటా నేను. దీంట్లో మీకు కాటన్ లో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ శారీ లేస్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. This is bottom part, ఇది బాటమ్ లో వచ్చేస్తుంది. ఈ శారీ లుక్ ఎలా ఉందని చూపించేస్తాను. ఇక్కడ చూడండి, Multi design multi colour saree అన్నమాట. ఇక్కడ చూడండి, సి డార్క్ గా హైలైట్ అయ్యే వాళ్ళకి ఇటువంటి ఒక sarees కానీ తీసుకోవచ్చు. యూనిక్ sarees కావాలి అనే వాళ్ళు ఖచ్చితంగా విజిట్ అవ్వండి ఒకసారి. కేటీసీ వచ్చారంటే మీకు ఇలా యూనిక్ ప్రింటెడ్ వెరైటీస్. అండ్ ఇది వచ్చేసి మీకు క్రష్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు, చాలా సిల్క్ గా ఫీల్ ఉంటుంది. ఇలా సాటిన్ బార్డర్ లో కానీ ఇచ్చే వాళ్ళకి మీరు ఇచ్చుకోవచ్చు. ఇవన్నీ casual wear sarees. Official wear కి blue with pink combination, green with pink combination, yellow with green combination, royal blue with pink, dark pink colour combination, parrot green with yellow combination. Super duper collections. Two nine five six is the code. ఇటువంటి ఒక exclusive varieties lace border sarees official working women కి ఎప్పుడూ డిమాండ్ గా ఉండే కలెక్షన్స్. పర్సనల్ ఆర్డర్ బిజినెస్ లో పెట్టాలి, రీటైలర్స్ ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ హోమ్ బేస్డ్ బిజినెస్ చెయ్యాలి అనే వాళ్ళకి Poonam saree, printed saree, lace border sarees పెట్టి హౌస్ వైఫ్స్ గా ఉన్నారు, బోర్ కొడుతుందబ్బా అనే వాళ్ళకి ఈ sarees పెట్టి మీరు మంచిగా ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. ఫ్లోరల్ బేస్ కావాలా, దాంట్లో సిల్వర్ జెరీ కోడ్ హైలైట్ చేసిన sarees చూపిస్తాను. కొంచెం ఈ శారీ వచ్చేసి మీకు లుక్ బాగుంటుంది. పూనం sarees లో మీకు సిల్వర్ జెరీ ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, there is a zari ఉంది, సిల్వర్ జెరీ వచ్చేసింది. ఈ శారీ కోడ్ వచ్చేసి మీకు smoke girl is the code. ఇది రామా కలర్ లో ఇలా ఫ్లోరల్ లో క్యాషువల్ అయిన ఫ్లోరల్ ఈ శారీ గాని పెట్టి చూపించేస్తాను. ఈ sarees లో మీకు ఫ్యాన్సీ టెసల్స్ ఇచ్చేసారండి. ఇక్కడ చూడండి, this is saree and blouse కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి. So these are very light weight, comfortable. మీరు ట్రాన్స్పోర్ట్ చేసి ట్రావెల్ చేస్తున్నారు, టూ వీలర్ లో వెళ్తున్నారు, బస్ లో వెళ్తున్నారు, డైలీ ట్రైన్ లో అప్ అండ్ డౌన్ చేసుకుంటున్నారు అనే వాళ్ళకి ఇలా అఫీషియల్ వేర్ sarees లో మీకు సిల్వర్ జెరీ కోడ్ ఉండే sarees మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా బ్యూటిఫుల్ అయిన ఆకు ప్రింట్ లో మీకు ఇలా ఎక్స్క్లూజివ్ అయిన ఇలా డార్క్ కాంట్రాస్ట్ కలర్ లో మీకు బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఈ sarees లో మీకు కలర్ ఆప్షన్స్ డార్క్ కలర్స్ వచ్చేస్తాయండి. ప్యాకింగ్ అని చూడండి ఎంత బ్యూటిఫుల్ ప్యాకింగ్, మీకు డ్యామేజెస్ అవ్వదండి. ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ లో మీకు ఇలాంటి కలర్స్, రెడ్ అంటే రెడ్, డార్క్ టొమాటో రెడ్ అండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు ఇలా గ్రీన్ కలర్ లో వచ్చేస్తుందండి. ఇలా మీకు ఎటువంటి ఒక కలర్, నీలం కలర్ కావాలనే వాళ్ళకి నేవీ బ్లూ కలర్ లో ఇలా నేవీ బ్లూ లో కానీ డిమ్ బ్లూ లో వచ్చేస్తుంది. డార్క్ వైన్ కలర్ కావాలని వాళ్ళకి వైన్ కలర్ లో కానీ కాంట్రాస్ట్ అయిన ఫ్లోరల్ లో వచ్చేస్తుందండి. చూడండి ఎంత మంచిగా ఉంది. Royal blue, denim blue colour లో కావాలనే వాళ్ళకి కానీ ఇటువంటి ఒక sarees light weight, super finishing, packing కానీ చాలా ఉందండి.
ఇట్లా exclusive official wear sarees price కనుక్కోవాలా? జస్ట్ వన్ నాట్ ఫైవ్ అండి. ఏంటంటే అంటున్నారు, అవునండి, just one nought five rupees నుంచి మీకు దీంట్లో త్రీ ఫిఫ్టీ రూపీస్లో multiple designs, multiple varieties, chiffon, weightless, georgette, Vichitra, మీకు రేనిల్ fabric, crush fabric, Poonam sarees, satin lace border highlight sarees, digital silk printed sarees, బోల్డన్ని varieties ఉన్నాయండి. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఇటువంటి ఒక కలెక్షన్స్ అమ్ముకోవాలి పెట్టి ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ అండి. ఈ కలెక్షన్స్ ఎప్పుడూ రన్ అవుతా ఉంటాయి. మీకు ఈ కలెక్షన్స్ కి సీజన్ అవసరం లేదు. Three sixty five days run అయ్యే కలెక్షన్స్ అయ్యి అంటే ఈ డైలీ sarees పనికి వెళ్ళే లేడీస్ కి అందరికీ కొత్త కొత్త కలెక్షన్స్ కావాలి. సో మీరు ఇటువంటి ఒక కలెక్షన్స్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకొని ఒక బిజినెస్ చేయాలి, శారీ బిజినెస్ పెట్టాలి, మీకు స్టార్ట్అప్ చేసుకోవాలి, పర్సనల్ యూస్ కి కొంచెం పూనం sarees, కొంచెం లేస్ బార్డర్ sarees, కొంచెం పార్టీ వేర్ sarees అలాగాని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సిఓడి ఉందా అండి? ఖచ్చితంగా సిఓడి ఉందండి. మీకు ఈ Kesaria Textile ఇచ్చేస్తున్నారు. మీకు డ్యామేజెస్ రావండి. డ్యామేజెస్ వచ్చినా కానీ మీకు రీప్లేస్ ఆప్షన్ ఉంది. Quality services with quality collections అంటే కేటీసీ విజిట్ అయిపోండి. సూరత్ లో ఉంది, Ring Road, Millennium Textile building, morning to evening shop ఉంటుంది. మీరు డైరెక్ట్ గా విజిట్ చేయండి, బట్టల్ని టచ్ చేయండి, చూడండి, ఫీల్ చేయండి, కుర్తీస్ చూడండి, సిల్క్ చూడండి, పార్టీ వేర్ చూడండి, లెహంగాస్ చూడండి. Then మీరు డిసైడ్ చేయండి ఎటువంటి sarees కావాలి. కానీ ఇలా మీకు పార్టీ వేర్, ఇలా మీకు ఆఫీస్ వేర్ కి sarees కావాలనే వాళ్ళకి వన్ నాట్ ఫైవ్ రూపీస్ కి ఎక్కడ మార్కెట్ లో మీకు దొరకవు. ఈ sarees మినిమం మార్కెట్ లో మీరు రీటైల్ దగ్గర వెళ్ళి కొనాలంటే you have to bear మీకు మూడు వందలు పెట్టాలి. కానీ మీరు ఫ్యాక్టరీలో వన్ నాట్ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. అందుకే అంటున్నాను, ఈ కలెక్షన్స్ ని వెంటనే పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్ లో కాల్ చేయడే నాకు హిందీ రాదబ్బా, గుజరాతీ రాదబ్బా, వద్దండి ఆ టెన్షన్. మీకు తెలుగు మాట్లాడే వాళ్ళు సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. Telugu, Tamil, English, Hindi. Just number ఉంది, WhatsApp తీయండి, హాయ్ మెసేజ్ పెట్టండి, క్యాట్లాగ్ అడగండి, ప్రింటెడ్ sarees దొరుకుతాయి. సిల్క్ అడగండి, మీకు సిల్క్ క్యాట్లాగ్ పంపిస్తారు. ఇలా మా సర్వీసెస్ అన్నమాట. సో ఇటువంటి ఒక బెనిఫిట్స్ ఇచ్చే మ్యానుఫ్యాక్చర్స్ కేటీసీతో టైఅప్ అయిపోండి అంటాను. సో ఈ వీడియో నచ్చిందంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి బల్క్ గా. మళ్ళీ దీంట్లో కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సెవెన్ టు టెన్ డేస్ లో మీ స్టాక్ మీ దగ్గరకు వచ్చేస్తుంది. బయట దేశంలో కానీ ఉన్నారంటే ఆర్డర్ చేసుకోవచ్చండి. సో మళ్ళీ కలుద్దామండి. ఈ కలెక్షన్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకొని ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే రెగ్యులర్ గా కొత్త కొత్త వీడియోస్ అన్ని అప్లోడ్ అవుతా ఉంటాయి, మీరు చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మళ్ళీ కలుస్తాను కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ప్రోడక్ట్స్ తో. మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep supporting. మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।